పరిశుద్ధ గ్రంథంలో నుంచి మలాఖీ గ్రంథము మలాఖీ గ్రంథము ఒకటో అధ్యాయము రెండో వచనాన్ని ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు? ఏశావు యాకోబునకు అన్నకాడ? అయితే నేను యాకోబును ప్రేమించి తిని, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ దినమున మనతో చెప్తున్నాడు, నేను మీ ఎడల నా ప్రేమను చూపించాను, మీ పట్ల నా ప్రేమను కనబరిచాను అని దేవుడు సెలవిస్తున్నాడు. చాలా మంది దేవుడు మన పట్ల ప్రేమను చూపించి ఉన్నాడు అనే సత్యాన్ని మర్చిపోతారు. దేవుడి యొక్క ప్రేమను అనుభవించి కూడా దేవునికి విరోధంగా జీవిస్తుంటారు. అదే లోకపరమైనటువంటి వ్యక్తి ఎవరైనా మోసపూరితంగా ప్రేమగా మాట్లాడితే అది శాశ్వతమైన ప్రేమని వారి కోసము రాత్రింపగళ్ళు ఆలోచిస్తూ జీవిస్తుంటారు. దేవుడు తన నిజమైన ప్రేమను మన పట్ల చూపించినా కూడా ఆయన ప్రేమను స్వార్థానికి ఉపయోగించే వారిగా తయారైపోతుంటారు. దేవుడు అంటున్నాడు, నువ్వు నా ప్రేమను మర్చిపోయినావు, కానీ నేను నీ ఎడల ప్రేమ చూపించి ఉన్నాను అంటున్నాడు. అప్పుడు మనుషులు అంటారంట, ఏ విషయంలో నువ్వు మా ఎడల ప్రేమ చూపించావు? ఎక్కడ నేను మీ ప్రేమను అనుభవించావు? ఎప్పుడు నువ్వు మా ఎడల ప్రేమ చూపించావు అని అంటే, దేవుడు ప్రతి విషయాన్ని మనకు వివరించి చెప్పలేడు. ఎందుకంటే కోట్ల విధాలుగా దేవుడు మన పట్ల ప్రేమ వ్యక్తపరిచి ఉంటాడు. కొన్ని కోట్ల మార్గాలలో, ఒక మార్గం కాదు. లోక సంబంధమైన వ్యక్తులు ఒక మార్గంలో ప్రేమ చూపించుంటారేమో, కానీ లెక్కలేనన్ని విధాలుగా మనం వివరించలేనంతగా దేవుడు మన పట్ల ప్రేమ చూపించుంటాడు. కానీ దేవుడు ఒకటే జవాబు చెప్తున్నాడు ఇక్కడ. ఏం చెప్తున్నాడు? ఏశావు యాకోబునకు అన్నకాడ? అయితే నేను యాకోబుని ప్రేమించి తిని, ఇదే యెహోవా. చూసారా? ఇక్కడ దేవుడు ఏశావును యాకోబు కంటే యాకోబుకు అన్న, కానీ దేవుడు ఏశావును ప్రేమించకుండా యాకోబును ప్రేమించాడంట. అదే నీ స్థానం నా స్థానం అని దేవుడు చెప్తున్నాడు.
హల్లెలూయా. దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు మనం యాకోబు ఏశావుని మనం చూసినట్లయితే, యాకోబుని ప్రేమించడానికి యాకోబులో ఏం గొప్పతనం కనపడింది? నంబర్ వన్ మోసగాడనే. గర్భంలో ఉన్నప్పటి నుంచే అన్నని చీటింగ్ చేయడం ప్రారంభించాడు. తర్వాత తండ్రిని మోసపరిచాడు, తర్వాత మామను మోసం చేశాడు. బ్రతికినంతకాలము మోసగాడని బ్రతికాడు. తన జీవితంలో ఏ మంచి చేయలేదు. మరి అట్లాంటి వ్యక్తిని నువ్వు ప్రేమిస్తావా? మరి ఏశావును ప్రేమించకుండడానికి ఏ మంచి ఏ చెడు కార్యం చేశాడు? అక్కడ ఏశావు విషయంలో మనం గమనిస్తే ఏశావులో అక్కడ ఏ తప్పిదం కనపడదు. పోనీ ఆశీర్వాదం పొందుకునేటప్పుడు కూడా తండ్రి మాటకు లోబడి అతను ఆశీర్వాదం పొందుకోవడానికి వచ్చాడే కానీ తండ్రి తండ్రి చెప్పిన విధంగా తను వెంబడించాలని ప్రయత్నం చేశాడు. కానీ అక్కడ కూడా ఏశావు తప్పు చేశాడు అనిపించడానికి అక్కడ ఏం కనపడదు. కానీ దేవుడు ఏం చేశాడంట, నంబర్ వన్ మోసగాడైనటువంటి నంబర్ వన్ మోసగాడైనటువంటి యాకోబును ప్రేమించాడంట. దేవుడు నిన్ను నన్ను చూసి అదే మాట చెప్తున్నాడు. నిన్ను నన్ను ప్రేమించడానికి కారణం ఏంటంటే మనమందరము యాకోబులం కాబట్టి. హల్లెలూయా. మనం యాకోబులు, మన ఆలోచనలు యాకోబులా ఉంటాయి, మన ప్రవర్తనలు యాకోబులా ఉంటాయి. మనము ఎన్నో రహస్య క్రియలు, ఎన్నో బహిరంగ క్రియలు చేసి దేవుణ్ణి విరోధముగా మనం జీవించి ఉంటాం, జీవిస్తూ ఉంటాం, జీవించబోతాం. వదిలిపెట్టేశామని కాదు, అవి ఉంటాయి అలాగనే. ఆ క్రియలు అలాగే యాకోబులో కూడా అలాగే కొనసాగాయి. చాలామంది జీవితాలు అలాగే కొనసాగుతూనే ఉంటాయి, అట్లాగే పెట్టుకొని ఉంటారు. ఆ జీవితం అదే, దేవునితో ఉండే జీవితం ఇదే, నా జీవితం అంటే. అందుకే దేవుడు అన్నాడు, నేను నిన్ను ప్రేమించాను అనడానికి గుర్తు ఏంటంటే నేను యాకోబును ప్రేమించాను. అది అర్థం చేసుకుంటే నేను నిన్ను ప్రేమించాను అనేది నీకు అర్థమైపోతుంది అని దేవుడు మనతో చెప్తున్నాడు. హల్లెలూయా. మరి ఆయన ప్రేమను అనుభవించడానికి దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే, ఎట్టి యోగ్యత నాకు లేదు. దేవుని ప్రేమను అనుభవించడానికి ఏ విధమైన యోగ్యత లేని వానినైన నన్ను దేవుడు ప్రేమించాడు. అంటే ఎగ్జామ్లో డిస్క్వాలిఫై అయిన వానికి గ్రాడ్యుయేషన్ ఇచ్చినట్టు, అన్నిట్లో ఫెయిల్ అయిపోయిన వ్యక్తిని డిస్టింక్షన్లో పాస్ చేసినట్టు. ఊరికే పాస్ కాదు ఇది, డిస్టింక్షన్లో అంటే ఏంటి? స్టేట్ ఫస్ట్ పొజిషన్ అనమాట. ఇంకా అంతకంటే ఇంకొకరు ఆ స్థానంలో లేనంత టాపెస్ట్ విజయాన్ని దేవుడు ఇచ్చాడు మనం. హల్లెలూయా. అదట టాపెస్ట్ విజయం, అంత గొప్పగా జయాన్ని దేవుడు నాకు ఇచ్చాడంటే దేవుడు ఏం చేసినాడంట? దేవుడు అంటాడు చూడండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండో వచనం, ఒకటి పన్నెండు అంటాడు, తన్ను ఎందరు అంగీకరించారో వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారాన్ని ఇచ్చేశాడు. హల్లెలూయా. అంటే నంబర్ వన్ మోసగాడైనటువంటి మనలను అతి పరిశుద్ధుడైనటువంటి దేవునికి పిల్లలయ్యే విధంగా అధికారం ఇచ్చాడు. దేవునికి పాపికి ఎక్కడైనా సంబంధం దొరుకుతుందా? ఎక్కడైనా మనకు విరోధమైన వారిని మనం మనుషులు ప్రేమిస్తారా? ఒకరు ఎప్పుడు బ్రతికినంత కాలం మోసం చేస్తూ ఉంటే, బ్రతికినంత కాలం కూడా విరోధంగా ప్రవర్తిస్తూ ఉంటే అటువంటి వారిని శాశ్వతమైన ప్రేమతో నువ్వు ప్రేమిస్తావా? పోనీ ఆ ప్రేమను అనుభవిస్తున్న నీవు నేను ఆ ప్రేమకు మనం ఏం తిరిగిస్తున్నాం? ఆ ప్రేమను అనుభవిస్తూ ఆ ప్రేమకు కృతజ్ఞులుగా ఉన్నామా? ఆ ప్రేమను బట్టి ప్రభువుకి తిరిగి, అయ్యా నీ ప్రేమను బట్టి స్తోత్రం, ఆ ప్రేమ పొందుకోవడానికి నాకు ఏ అర్హత లేదు, అర్హత లేని నన్ను అర్హుడిగా చేసావు, మరి ఆ ప్రేమకు నేను లోబడి జీవిస్తాననే విధంగా మనము ఎప్పుడైనా ఒక్కసారైనా మన మనసులో అనుకుని ఉంటామా? అందుకే మనల్ని యాకోబుతో పోలుస్తున్నాడు. జీవితకాలం నువ్వు యాకోబుగానే ఉన్నావు, ఏశావుగా మారవు. నీ జీవితం యాకోబే. ఎక్కడ పోయినా మోసగాడివే, ఎక్కడ పోయినా మోసం చేయడమే. నేను నిన్ను ప్రేమించాను కాబట్టి నన్ను మోసం చేస్తున్నావు. ప్రేమించి నీ జీవితాన్ని మార్చిన లోకాన్ని మోసం చేస్తున్నావు. నీ జీవితాన్ని ఎప్పుడు మార్చుకుంటావు అని దేవుడు ఆ ఒక్క మాటతో మనందరితో చెప్తున్నాడు. నేను యా ఏశావుని ప్రేమించక యాకోబుని ప్రేమించాను. ఇది నీకు అర్థమైతే, ఇది నువ్వు అర్థం చేసుకుంటే నీ జీవితాన్ని సరి చేసుకుని ఇకనైనా నన్ను ప్రేమించడం ప్రారంభిస్తావు అని దేవుడు మనతో ఆ ఒక్క మాట ద్వారా తెలియజేస్తున్నాడు.
మరి ఇంకా ఇది నాకు అర్థం కావడం లేదు, కాబట్టి నేను ఇంకా ఆ ప్రేమ అసలు నేను భయంకరమైన మోసగాడినైతే నన్ను ప్రేమించడానికి మరి దేవుడు సెలవు భూమి మీదకు వచ్చి నా కొరకు సెలవులో ప్రాణం పెడతాడా? ఆ ప్రేమను నేను నమ్మను, ఆ ప్రేమను నేను అంగీకరించను. దేవుడు రాసిన ఆ యొక్క లవ్ లెటర్ని నేను రిజెక్ట్ చేస్తాను. లోక సంబంధమైన వ్యక్తుల యొక్క లవ్ లెటర్స్, లోక సంబంధమైన మనుషుల యొక్క మోసకరమైన ప్రేమ నేను స్వీకరిస్తా. సాతానుడు మోసకరంగా నన్ను ప్రేమిస్తున్నట్టు నటిస్తూ తన యొక్క మోసకు పూరితమైనటువంటి ఆ వలల్లో, లోక సంబంధమైన క్రియల్లో, శరీర క్రియల్లో, నేత్రాశలో, జీవపు డమ్మం అనేటువంటి శరీర సంబంధమైన వాటిల్లో నన్ను ముంచుతూ ఉంటే వాటిలో నేను మునుగుతూనే ఉంటాను, యాకోబులాగే నేను ఉంటాను అని చాలామంది యాకోబులాగే, యాకోబే, యాకోబు ఎలా ఉంటాడో నా జీవితం కూడా అలాగే ఉంటుంది. పైకి చూస్తే మసిబూసి మారేడుకాయని చేసినట్లు మనం ఏం చేస్తాం, పైకి దేవుని బిడ్డలాగా, దేవుని బిడ్డ వలే ఉంటూ ఆ దేవుని ప్రేమను పొందుకున్నామన్నట్టు లోపల యాకోబు స్వభావం. మరి దేవుని బిడ్డలైన మనము దేవుని స్వచ్ఛమైన పరిశుద్ధమైన ప్రేమను మరి ఏ విధంగా మనం అనుభవించినాం? ఎట్లా ఆ ప్రేమను నువ్వు పొందుకున్నావు? ఆ ప్రేమను దేవుడు ఎట్లా నీ పట్ల చూపించినాడు? ఆ స్వచ్ఛమైన ప్రేమను దేవుని వాక్యం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో, ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో వాక్యం చెప్తుంది, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం ఇంకా యాకోబుగానే ఉంటూ ఉండగానే యేసుప్రభు ఏం చేశాడంట, యాకోబు నేను నిన్ను ప్రేమిస్తున్నాను, యాకోబు నువ్వే నాకు కావాలి, ఏశావు నాకు అక్కర్లేదు, ఏశావు మంచోడు, ఏశావు లోకానికి చాలా మంచివాడు, కానీ నేనెందుకో యా ఏశావును ప్రేమించడం లేదు, నేను ఎందుకో యాకోబునే కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్నిట్లో మోసగాడు కాబట్టి, నన్నే మోసం చేస్తాడు కాబట్టి, నా దగ్గరే నటిస్తూ జీవిస్తాడు కాబట్టి, అబ్రాహాం కుమారుడై ఉండి కూడా మోసగాడని అనే బతుకుతాడు కాబట్టి నేను యాకోబునే ఎన్నుకున్నాను. హల్లెలూయా. ఈరోజు ఆ ప్లేస్లో యాకోబు అనే పేర్లు మన పేరు పెట్టుకుంటే ఎట్లుంటది?
ఎప్పుడు మోసం చేస్తూనే జీవిస్తూ ఉంటారు, ఎప్పుడు దేవునికి విరోధంగానే ప్రవర్తిస్తుంటారు, దేవునికి విరోధంగానే ఆలోచిస్తూ ఉంటారు. అందుకే అందుకే నేను నిన్ను ప్రేమిస్తున్నా, అందుకే నువ్వంటే నాకు ఇష్టం. నాకు ఇష్టం లేకుండా నువ్వు జీవిస్తావు కాబట్టి నువ్వు నాకు ఇష్టం. ఎంతకాలం మనం దేవునికి ఇష్టం లేకుండా జీవిస్తామంట? అట్లా నీ బిడ్డలు జీవిస్తే, అట్లా నువ్వు ప్రేమించేవాడు ఎవరైనా అటు జీవిస్తే మనం ఇష్టపడతామా? లేకపోతే మనం ద్వేషిస్తామా? మనం ఎంతో ఇష్టపడేవాళ్ళు జీవితకాలం నిన్ను మోసం చేస్తూ, నటిస్తూ, నిన్ను గాయపరుస్తూ, బాధ పెడుతూ ఉంటే అటువంటి వారిని నువ్వు ఎంతకాలం సహిస్తావు, ఎంతకాలం ప్రేమిస్తావు? ఆలోచిద్దాం. ఎంతకాలం అట్లాంటి వాళ్ళని, మనకు విరోధంగా పనిచేసే వాళ్ళని ఎంతకాలం మనం ప్రేమించగలం? మరి దేవుని ప్రేమ ఎటువంటిదంట? మనము మనల్ని ప్రేమించినప్పుడు, దేవుడు మన కొరకు సెలవులో ప్రాణం పెట్టినప్పుడు మనం యాకోబులమే. రక్షణ పొందుకున్న తర్వాత కూడా యాకోబులుగానే జీవిస్తున్నాం ఇప్పటిదాకా. ఏశావులాగా కూడా కనీసం మారలే. కానీ దేవుడు ఏ విధంగా మారమంటున్నాడు? ఏశావులాగా కాదు, నువ్వు దేవుని బిడ్డలాగా మారాలి. హల్లెలూయా. దేవుని బిడ్డ కాదు కదా, కనీసము ఏశావులాగా కూడా మారడానికి మనసు రావడం లేదు మనం. యాకోబు అన్న ఆయన ఏశావులాగా కనీసం నేను మారుతాను, అతనన్నా కొంచెం మంచిగా బతికాడు. యాకోబుగా అన్నిట్లో మోసమే, పుట్టుక నుంచి మనం మో మోసగానే ఉన్నాం. అట్లాగే మనం దేవుని ప్రేమ రుచి చూస్తుంటామా? అంతేకాకుండా ఇట్లా యాకోబులుగా జీవిస్తూ మళ్ళా దేవుని ప్రశ్నిస్తుంటారు చాలామంది. ఏమని? ఏ విషయమందు నువ్వు మా ఎడల ప్రేమ చూపించావు? దేవుడు అంటున్నాడు, ఏ విషయంలో నువ్వు నా మీద ప్రేమ చూపించావు అని నన్ను అడుగుతావే? ఎన్నిసార్లు ప్రశ్నించి ఉంటావు నన్ను? ఏ విషయంలో నువ్వు నన్ను, అసలు ఏ విషయంలో నువ్వు దేవునికి లోబడ్డావు? ఏ విషయంలో నువ్వు లోబడ్డావు? ఏ విషయంలో? ఈ విషయంలో నేను దేవునికి లోబడ్డాను, నిజముగా అన్ని విషయాల్లో నేను దేవునికి ఈ విషయంలో లోబడ్డాను చెప్పే ఆ రుజువు ఏదైనా ఉందా? ఆ రుజువు మన దగ్గర లేదు కాబట్టి మనల్ని యాకోబు అంటున్నాడు దేవుడు. నువ్వు ఎప్పటికి యాకోబుగానే ఉంటావా, లేకపోతే ఏశావుగా మారుతావా, లేదా దేవుని బిడ్డగా నిన్ను మారాలని దేవుడు మార్చాలని ఆయన తన రక్తాన్ని కార్చాడే, మనల్ని పరిశుద్ధపరిచాడే. ఆయన రక్తంతో ఒకే ఒక్క బలి అర్పణ ద్వారా మనల్ని శాశ్వతంగా పరిశుద్ధపరిచాడట. క్రీస్తునందు మనల్ని సంపూర్ణులుగా చేశారు. అట్టి సంపూర్ణతలోనికి మనము నడుస్తున్నామా?
మన క్రియలు, ప్రవర్తన యాకోబులా ఉన్నాయా, ఏశావులా ఉన్నాయా, లేదా దేవుని బిడ్డవలే మనం ఉంటున్నామా? హల్లెలూయా. చూడండి, క్రైస్తవ జీవితం అనేది ఇష్టానుసారంగా జీవించే జీవితం కాదు. అట్టని చెప్పి దేవుడు మనల్ని కంట్రోల్ చేసి బిగబట్టి ఆయన డిక్టేటర్ లాగా, నియంతలాగా ఈ విధంగానే నువ్వు ఉండాలి అని రూల్ పెట్టే జీవితం కూడా కాదు. దేవుడు తన ప్రేమతో మన హృదయాన్ని బద్దలు చేస్తాడు. తన ప్రేమతో మన మన జీవితాన్ని ఆయన తన సొంతం చేసుకుంటాడు. అది దేవుని యొక్క ప్రత్యేకత. దేవుడు ఏమి మన మన మీద మనం చేసిన తప్పులకు శిక్ష వేయడు. మనము యాకోబులాగా జీవించిన జీవితాన్ని ప్రశ్నించడు, జ్ఞాపకం చేసుకోడు అంట. ఆయన తుడిచేస్తాను నేనే, నీ అక్రమ క్రియలన్నీ నేను తుడిచేస్తానంటాడు, జ్ఞాపకం చేసుకుని అంటాడు. కానీ ఏ విధంగా మనల్ని ఆయన మారుస్తాడంటే తన ప్రేమ, తన ప్రేమను చూపించి, తన ప్రేమను అనుభవింపచేసి మనల్ని తన సొత్తుగా చేసేసుకుంటాడు. అది ఎవరు ఆ విధంగా మారిపోతారంటే నిజముగా ఆ ప్రేమను అనుభవించిన వారు. దేవుని ప్రేమను నేను ఎటువంటి పరిస్థితులు అనుభవించాను, ఎటువంటి స్థితి నా పాత జీవితం, ఎటువంటి స్థితిలో నేనిప్పుడు జీవిస్తున్నాను, ఏ విధమైన మార్పు లేని యాకోబునైన నన్ను దేవుడు ప్రేమించి ఏ స్థితిలో నన్ను పెట్టాడు. ఇది కనుక మనము నిజంగా అర్థం చేసుకుంటే ఆ ప్రేమ నీ జీవితాన్ని మార్చి ఉండాలి. దేవుని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ నీ జీవితాన్ని మార్చివేసి ఉండాలి. అట్ట జీవితం మారిపోయిన వాళ్ళే క్రైస్తవులు. అందుకే క్రైస్తవుల జీవితం ఎట్లుంటుందంటే లోకానుసారమైన వ్యక్తుల జీవితానికి విరోధం ఉంటుంది. అది క్రైస్తవులు నటించే అవిశ్వాసులు కావచ్చు, లేదా అన్యజనులు కావచ్చు, వారికి విరోధముగా క్రైస్తవుని జీవితం ఉంటుంది. అనగా క్రీస్తు పోలి జీవించే వారి జీవితం ఉంటుంది. ఆ విధంగా నీ జీవితము మారిందా? మారలేదంటే మనం ఇంకా ఏమని పెట్టుకోవాలంటే, నా పేరు యాకోబే, నేను యాకోబుగానే ఉన్నా, నా నేను నన్ను మోసం చేసుకుంటున్నాను, నన్ను ప్రేమించిన యేసయ్యని మోసం చేస్తూనే బ్రతుకుతాను.
బ్రతికినంత కాలము యాకోబే. దేవుడు మనల్ని యాకోబుగా ఉంచడానికి ఆయన రక్తం కార్చలేదు, మనల్ని దేవుని కుమారులు అని పిలువబడ్డానికి. హల్లెలూయా. దేవుడు అని నోటితో పిలి పిలిచే అర్హత మనకు లేదు. అట్లాంటిది ఆయన ఒకేసారి ఆయనే నేనే నీకు తండ్రి, ఈ సకల సృష్టిని సృజించిన సృష్టికర్త అయిన దేవుడినైన నేను నీకు తండ్రిని, నువ్వు నా బిడ్డవి అనే స్థితికి మనము అస్సలు ఊహించలేనటువంటి అత్యున్నతమైన స్థితిలోనికి దేవుడు మనల్ని ఏం చేశాడు? కూర్చుండబెట్టాడంట. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఆ మాట చెప్తుంది. క్రీస్తు రెండవ అధ్యాయం ఏడవ వచనం, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చొని పెట్టేశాడు. హల్లెలూయా. మనం మన పాపముల చేత చచ్చిపోయి ఉండగా మనలను, యాకోబులైన మనలను ఆయన క్షమించి ఆయన మనల్ని లేపాడంట. పాపము నుంచి లేపి మనల్ని పరిశుద్ధపరిచి పరలోకములో నువ్వు కూడా నాతో పాటు, నేను దేవుని కుమారుడిని, నువ్వు కూడా దేవుని కుమారుడివే, దేవుని బిడ్డవే అంటూ నిన్ను కూడా ఆయనతో పాటు ఆడ కూర్చోబెడితే నువ్వు ఇంకా ఎప్పుడు ఆ స్థితి కాదయ్యా, అధమ స్థితి అనగా ఇంకా లోకంలో యాకోబుగానే బ్రతకడమే నాకు కావలసిన ఇష్టమైన స్థితి అంటూ మనం అలా జీవిస్తున్నామా? జీవితకాలం యాకోబు బ్రతికేనా మంది? దేవుని మోసం చేయడమేనా మన జీవితం? లేదా దేవుని ఘనపరిచేలాగా మనం జీవిస్తున్నామా? దేవుని మహిమపరిచే జీవితం మనం జీవిస్తున్నామా? లోకానికి ఒక నటించే విధంగా, లోకమును భ్రమపరిచే విధంగా జీవిత జీవించే జీవితం అది ఎప్పుడూ మనకు మేలు కలుగజేయదు. మనము యాకోబు స్థితి నుంచి, యాకోబుగా ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించాడు. కానీ యాకోబును మనలను, యాకోబైన మనలను దేవుని కుమారులుగా చేశాడు. హల్లెలూయా. ఇకపై మనము ఎలా జీవించాలి? యాకోబులా కాదు, యేసు ప్రభువులా జీవించాలి. నిన్ను చూస్తే యేసు ప్రభు కనపడాలి. నీ మాటలో యేసు ప్రభు మాట రావాలి. నీ క్రియల్లో యేసు ప్రభు కనపడాలి. మనుషులకు యేసు ప్రభు కనిపిస్తున్నాడా? ఎవరు కనిపిస్తున్నారు? హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలు యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాడంట. దేవుని అడుగు జాడల్లో మనం నడవాలి, అనగా క్రీస్తు వలె జీవించాలి అనేదే దేవుని ఉద్దేశం.
నీవు యాకోబులా కాదు, యేసయ్యలాగా మారాలి. లేదు లేదు, నేను యాకోబే, బ్రతికినంతకాలం యాకోబే, నన్ను మోసం చేసుకుంటాను, అందరినీ మోసం చేస్తాను, నాకు ఒక రహస్య జీవితం కలిగి జీవిస్తాను, దేవుణ్ణి ఎప్పుడు మోసం చేస్తూనే ఉంటాను అంటే దేవుడు అందుకోసమేనా మనల్ని ప్రేమించింది, మనల్ని రక్షించింది, మనకు మారు మనసు ఇచ్చింది, మనలను దేవుని సొత్తుగా చేసుకుంది, మనల్ని దేవుని కుమారులుగా మార్చుకుంది. హల్లెలూయా. మరలా దేవుని ప్రశ్నిస్తారు చాలామంది, దేవుడు నన్ను ఎక్కడ ప్రేమించాడు, ఎప్పుడు ప్రేమించాడు? హల్లెలూయా. చూడండి, మనల్ని యాకోబుగా ఉండగా ప్రేమించి మనను యేసు వలె మారుస్తున్నాడు. ఆ యేసు వలె మారే ప్రక్రియలో నీవు మార్పు నందకపోతూ అదే యాకోబులాగా మనం ఉంటూ ఉంటే అది నిన్ను నీవు మోసపరచుకోవడమే కాదు, అది లోకానికి దేవుని నామాన్ని దూష దూషణకరంగా మనం జీవిస్తూ ఉన్నాం. హల్లెలూయా. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, రెండో కొరింథీ మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుంచి అధిక మహిమను పొందుచు ఆ ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగా మార్చబడాలంట. హల్లెలూయా. మార్చబడుచు ఉన్నాం. ఏ పోలిక? యాకోబు పోలికనా? యాకోబు వలె మార్చబడుతున్నామా? యాకోబులా మార్చడానికి యేసయ్య ప్రాణం పెట్టాడా? ప్రభువు వలె మార్చబడాలి. యేసయ్యలాగా నువ్వు మారాలి. యేసయ్య పోలిక నీలో రావాలి. నిన్ను చూసిన వాళ్ళు నిన్ను చూడకూడదు, యేసయ్యను చూడాలి. హల్లెలూయా. ఆ మార్పు ఎప్పుడు వస్తుంది? మనల్ని మనం దేవునికి అర్పించుకోవాలా. మనల్ని మార్చుకోవడానికి మన జీవితాన్ని దేవునికి సమర్పించాలా. ఆయన ప్రేమను అనుభవించాల. ఆయన ప్రేమ, నిజమైన ప్రేమను రుచి చూచినప్పుడు మనం ఆటోమేటిక్గా ఆ ప్రేమకు బానిస అవుతాం, దాసులవుతాం. హల్లెలూయా. లోక సంబంధమైన మోసకరమైన ప్రేమలకు ఒక్క ఫోన్ కాల్ చేసి నిన్ను ప్రేమిస్తున్నాను అనగానే మనుషులు కింద పైన పడిపోయి తనకలాడిపోయి ఆ ప్రేమ కోసము ప్రాణాలే పెట్టేస్తున్నారు. యేసు ప్రభు ప్రాణమే పెట్టి మనల్ని ప్రేమిస్తున్నానంటుంటే ఆ ప్రేమకు మనం ఏమి ఇస్తున్నాం? యేసు పోలిక నీలో ఉందా ఈరోజు?
యేసయ్య మనలను ప్రేమించడానికి ఎటువంటి బెస్ట్ క్వాలిఫికేషన్ లేదు మనలో. ఆయనే కావాలని ఏశావును వద్దని యాకోబును ప్రేమించాడంట. అదే మన క్వాలిఫికేషన్. అంటే ఏంటి? నంబర్ వన్ మోసగాలమైన మనల్ని దేవుడు ప్రేమించాడు. అలాగే ఉండమని కాదు, యేసయ్యలా మారిపోవాలని. హల్లెలూయా. ఆ మార్పు నీలో కలగనంత వరకు నువ్వు ఇంకా దేవుని ప్రేమను అనుభవించలేదు, ఆ ప్రేమ విలువ గ్రహించలేదు, ఆ ప్రేమకు నువ్వు ఏ విధమైనటువంటి కృతజ్ఞత లేకుండా జీవిస్తున్నావు. అట్టి జీవితము యొక్క అంతము ఘోరంగా ఉంటుంది. దేవుడు ఆ స్థితిలోనికి మనల్ని వెళ్ళకూడదనే, మనల్ని నిత్య రాజ్యానికి వారసులు అవడానికి దేవుడు తన శాశ్వతమైన ప్రేమను చూపించి తనతో పాటు ఆయన కూర్చొని పెట్టుకున్నాడు. ప్రార్థన చేద్దాం. యాకోబులైన మన జీవితాలు మార్చుకుందాం. ప్రేమగల మా యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నైనా మీరు మమ్మల్ని ప్రేమించడానికి ఏ విధమైనటువంటి ప్రత్యేకమైన అర్హతలు లేవు. మోసగాడైనటువంటి యాకోబును ప్రేమించినట్లు మమ్ములను మీరు ప్రేమించారు. కానీ తండ్రి, ఆ క్రియలను విడిచిపెట్టమని మీరు కోరుకుంటున్నారు. విడిచి క్రీస్తు పోలికలోనికి మేము మారాలని మీరు ఆశపడుతున్నారు. అట్టి నైనా నిజమైనటువంటి మార్పు దేవుని ప్రేమ నిజంగా రుచి చూచుట ద్వారా, అనుభవించుట ద్వారా తండ్రి పాప క్షమాపణ పొందుకున్నామని గ్రహింపు కలిగిన వారమై క్రీస్తుకు లోబడి, ఆయన ప్రేమకు లోబడి ఆయన యేసు పోలికలో జీవించేందుకు మాకు సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.